Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మనం స్పెషల్గా మ్యాంగో జింజర్తో మంచి రసం చేసేద్దామా? నేనైతే మన ఛానల్లో మ్యాంగో జింజర్తో మంచి పచ్చడి పెట్టేశానండి, ఒక్కసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అలాగే ఈ రసం అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ తిన్నామా అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఎలా చేయాలంటూ మీతో షేర్ చేసుకుంటాను, ఒక్కసారి చూసి ట్రై చేసేయండి. దీనికోసం నేను ఒక 10 గ్రామ్స్ చింతపండుని బాగా నానబెట్టుకొని తీసుకున్నాను. అందులో నేను ఒక టమాటాని వేసుకుంటున్నాను. మీకు కొంచెం జింజర్ పడదు అంటే ఇంకొక టమాటా కూడా వేసుకోండి. అది మంచిగా బాగా కలుపుకుంటూ అందులో వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను మ్యాంగో జింజర్ని కూడా కొంచెం చిన్న పీస్ తీసుకున్నాను. అందులో ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెప్పలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రని కూడా వేసుకున్నాను. వేసి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ అనేది తయారు చేసుకున్నాను. ఈ పేస్ట్ని ఆల్రెడీ మన రసంలోని చేసి పెట్టుకున్నాం కదా, అందులో కలుపుకుందాం. వేసి ఒక table spoon salt, half table spoon పసుపు వేసి మంచిగా కలుపుకుందాం. If in case మీకు వాటర్ పులుపు చాలకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని ఖచ్చితంగా 10 నిమిషాలు బాయిల్ చేయాలి. 10 నిమిషాలు బాయిల్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీ దగ్గర మిరియాల పొడి ఉంటే ఈ స్టేజ్లో వేసుకోండి. లేదు మిరియాలే ఉన్నాయంటే మనం ఇందాక జింజర్ పేస్ట్ చేసాం కదా, ఆ టైంలోనే మిరియాలు కూడా వేసుకోండి. నా దగ్గర మిరియాల పొడి ఉంది కాబట్టి ఇది మంచిగా మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాలు మాత్రమే మంచిగా మరిగించుకున్నాను. వేసుకున్నాక పోపు పెట్టుకున్నాను. ఇది పక్కన పెట్టుకొని నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని అందులో వెల్లుల్లి, అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ మంచిగా ఫ్రై చేసుకున్నాను. అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ డ్రై కోకోనట్ కూడా కొంచెం వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. కోకోనట్ ఎర్రగా అయినంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం పోపు బాగా వేగిపోయిన తర్వాత మనం ఆ రసంలో వేసుకొని ఇంకంతే, హాట్ హాట్ రైస్ తోటి మంచి పాపడ్ పెట్టుకొని ఆర్ ఆమ్లెట్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చిందా like and share and subscribe చేయండి. Thank you so much.